హాయ్ అండి అందరికీ, Swathi pearls channel to welcome. ఈరోజైతే చూడండి బీడ్స్ సిట్రిన్, న్యాచురల్ సిట్రిన్, గోల్డెన్ టోపాస్ అని కూడా అంటారు. ఫైవ్ రోస్ వచ్చిందండి మాల, గోల్డ్ కలర్ లో ఉంటుంది, లైట్ గోల్డ్ అండి, డార్క్ కాదు. డార్క్ కలర్ ఉంటుంది, లైట్ ఉంటుంది, టూ కలర్స్ ఉంటాయి ఇందులో. నేను డిజైన్ అయితే ఇది తీసుకురాలేదు, ఓన్లీ ప్లేన్ తీసుకొచ్చాను. చూడండి డిజైన్ అయితే ఇది కాదు, ప్లేను. ఇందులో డిజైన్ డిజైన్ కూడా తయారు చేసుకోవచ్చు మనము. అంటే మధ్యలో green colour green colour pearls కానీ వైట్ కలర్ పర్ల్స్ కానీ వేసుకోవచ్చు. చిన్న చిన్న బీడ్స్ వచ్చేసి అది గ్రీన్ కలర్ వైట్ కలర్ వేసింది ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే ప్లేన్ చూపిస్తున్నాను. ప్లేన్ అయితే చాలా మంది ఇష్టపడతారు. పెండెంట్ కూడా వేసుకోవచ్చు. ఇది ప్లేను, పెండెంట్ కూడా వేసుకు వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి. బెస్ట్ క్వాలిటీ న్యాచురల్ టోపాస్ ఇది. సిట్రిన్ సిట్రిన్ అని కూడా అంటారు, టోపాస్ అని కూడా అంటారండి వీటిని, బీడ్స్ని, ఓవెల్ బీడ్స్ ఇవి. ఇదైతే డిజైన్ అయితే కాదు, ప్లేన్ తీసుకొచ్చాను. మనకు డిజైన్ కావాలి అంటే మధ్యలో మధ్యలో బీడ్స్ గ్రీన్ కలర్ కానీ వైట్ కలర్ కానీ మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఫైవ్ రోస్ వచ్చేసాయి. కలర్ కూడా చాలా బాగుంది, కలర్ మాత్రం సూపర్ కలర్ అండి. ఇవైతే పైప్ కోరల్స్ అంటారు. ఇవి పైపు కూరలండి, పొడవు షేప్ లో ఉంటాయి. మధ్యలో చూడండి క్రీమ్ కలర్ చిన్న పల్స్ వచ్చాయి. చూడండి డిజైన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి సెవెన్ రోస్ ఉంటుంది, సెవెన్ రోస్ అండి. డిజైన్ కూడా బాగుంది.
మధ్యలో మధ్యలో క్రీమ్ కలర్ పర్ల్స్ వచ్చాయి. పైప్ పగడాలు కలర్ కూడా అంత డార్క్ ఏం కాదు, అంత లైట్ ఏం కాదు, మీడియం కలర్ అండి ఇది. ఈ కలర్ అయితే చాలా ఇష్టపడతారు అందరూ. ఫైవ్ రోస్ చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఈ రోస్ వచ్చేసి సెవెన్ రోస్ ఉన్నాయండి. సన్నం సైజ్ కదా, తక్కువ రోస్ ఉంటే బాగుండదు, డిజైన్ అంతగా బాగా అనిపించదు. అందుకనే సెవెన్ రోస్ వేసాము. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎనీ స్టేట్ ఎనీ కంట్రీ అండి. కొరియర్ కావాలి అంటే మేము పెడతాము. ఓకే, మరి ఒక వీడియోలో కలుసుకుందామండి. ఓకే, బాయ్ అండి.